నాకు లేని దురద మీకెందుకు? నా చివరి రక్తపు బొట్టు వరకు జగన్తోనే. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. నా చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటానని, నేను మరణించిన అనంతరం నా కొడుకు రజత్ రెడ్డి కూడా జగన్ వెంటే ఉంటారని రాష్ట్ర పీఏసీ సభ్యుడు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. శనివారం కోవూరు వైసీపీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ నాలుగున నిర్వహించే వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో మొదటి స్థానంలో నిలిచేలాగా నిర్వహించాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఇటీవల తాను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత అభిప్రాయంగా రెండు సలహాలు ఇవ్వడం జరిగిందన్నారు. గతంలో నరేంద్ర మోడీతో పొత్తు పెట్టుకుని ఉండి ఉంటే విజయం సాధించేవాళ్ళమని, అలాగే రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో అయినా మోడీ ఒప్పుకుంటే పొత్తు పెట్టుకోవాలని అన్నారు. కానీ దీన్ని వ్యంగ్యంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ బీజేపీలోకి వెళ్తున్నట్లు, జనసేనలోకి వెళుతున్నట్లు ఇష్టానుసారంగా రాశారన్నారు. నాకు లేని దురద మీకెందుకు? డబ్బులు తీసుకుని కొంతమంది యూట్యూబ్ ఛానల్లో ఇష్టానుసారంగా రాతలు రాస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరెంటు ఛార్జీల పెంపుపై భారీ ఎత్తున ర్యాలీ చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆ మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్స్, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చాలా బాగా చేశారు. నెల్లూరు జిల్లాలోనే నంబర్ వన్ అని చెప్పి ప్రకటించారు. అటు తరువాత మన పార్టీకి సంబంధించిన సర్పంచెస్ను ఇబ్బంది పెడుతున్నారని, చెక్ పవర్స్ రద్దు చేస్తామని బెదిరిస్తున్నారని కొడవలూరులో చలపతి గారి నాయకత్వంలో అక్కడ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండమైన ర్యాలీ చేశాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పిలిచాం. చాలా బాగా జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించి మద్దతు ధర విషయంలో విడవలూరులో చాలా బాగా చేశారు. నవీన్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా బాగా చేశారు. ఈ కార్యక్రమాన్ని కోవూరులో చేపట్టాలని చెప్పి అనుకున్నాం. అందుకే మిమ్మల్ని అందరినీ గ్రామాల వారీగా నాయకులందరినీ కూడా ఇక్కడికి ఈరోజు రమ్మన్నాను. బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు, విడవలూరు కన్నా కూడా నెల్లూరు జిల్లాలోనే కోవూరు అదరగొట్టారు అని చెప్పి చూపించాలి మీరందరూ. మండల కమిటీ ఉంది, అనుబంధ సంస్థల కమిటీలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నారు, జడ్పీటీసీ ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్స్ ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, సొసైటీ ప్రెసిడెంట్స్ ఉన్నారు. అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని నెల్లూరు జిల్లాలోనే కోవూరు కార్యక్రమాన్ని నంబర్ వన్ ప్లేస్ లోకి తీసుకురావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇది అయిపోయిన తర్వాత గ్రామాల వారీగా నేను లోపలికి పిలిచి మాట్లాడతాను. ఏ విధంగా మనం మొబిలైజ్ చేసుకోవాలి, ఏ విధంగా ఆ రోజు ర్యాలీ చేసుకోవాలని అనేది గ్రామాల వారీగా కూడా పిలిచి మాట్లాడుకుందాం. మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఈ సంవత్సరం రోజుల్లో మీ గ్రామాల్లో ఏ ధర్నాలు కానీ కార్యక్రమాలు కానీ నేను ఇవ్వలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఏదన్నా ఉంటే రాగన్న గెస్ట్ హౌస్ లో ఒకటి రెండు సార్లు కూర్చొని చిన్న సమావేశాలు పెట్టుకున్నాను తప్ప పెద్ద కార్యక్రమం ఏది కోవూరు మండలంలో జరపలేదు. ఇది మొదటి కార్యక్రమం. ఏందోలే ప్రసన్న కుమార్ రెడ్డి వచ్చినాడు చెప్పినాడు ఆడదాకా పోయేసి వస్తామని అని కాకుండా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నెల్లూరు జిల్లాలోనే కోవూరులో చాలా బాగా జరిగింది అనే పేరు మీరు తీసుకొస్తారనే నమ్మకం కూడా నాకుంది. అందరూ కూడా గట్టిగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. వస్తారు. ప్రజల్లో కూడా బాగా వ్యతిరేకత వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లోనే. ప్రజలందరూ కూడా మరలా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తున్నారు. కానీ ఇంకా నాలుగేళ్లు ఉంది, ఓపిక పట్టాలి. ఈ నాలుగేళ్లు కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకొని ప్రజలకు అండగా నిలబడితే మరలా మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు కూడా మీకు తెలుసు ఏ విధంగా ఉన్నాయని అనేది. ముఖ్యంగా ఈ మండలంలో కూడా ఒక సమన్వయ కమిటీ వేశాం పదిహేను మందితో, సీనియర్ నాయకులతో. మీరు కూడా కూర్చోండి, మండల కమిటీని పిలవండి, అనుబంధ సంస్థల అధ్యక్షులకు బాధ్యతలు అప్పగించండి. బజారు సెంటర్లో స్టార్ట్ చేస్తాం rally, R and B guest house దాకా వెళ్తాం. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ పెట్టుకొని అక్కడి నుంచి డిస్పర్స్ అయిపోతాం. మీ మీద పూర్తిగా బాధ్యతలు పెడుతున్నాను. ఈ సంవత్సరం రోజులు నేను మిమ్మల్ని కష్టపెట్టలేదు, ఏ ప్రోగ్రాము చేయమని చెప్పలేదు. ఫస్ట్ ప్రోగ్రామ్ ఈరోజు మీకు ఇచ్చాను. ఖచ్చితంగా అందరూ కూడా గట్టిగా కృషి చేసి బాగా విజయవంతమయ్యే విధంగా చెయ్యండి. తర్వాత ఈ మధ్యన ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చాను. ప్రెస్ మీట్ లో రెండు మూడు విషయాలు చెప్పాను. ఎందుకు చెప్పాను? జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవాలి, రాష్ట్ర ప్రజలను కాపాడాలి, నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండాలి, ఏదో ఒక పార్టీతో మనం ముందుకు పోవాలనే ఆలోచనతోనే రెండు సూచనలు చేశాను. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో పెట్టుకోకపోవడం మనం చేసిన పొరపాటు అని చెప్పాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా అవకాశం వస్తే మోడీ గారు కానీ ఒప్పుకుంటే జగనన్న మనం బీజేపీతో పోతామని చెప్పినాను. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం అని కూడా చెప్పినా, నా సలహా అని చెప్పిన. ఎవరం కూడా అధినాయకుడు బాగుండాలని కోరుకోవాలి, అధినాయకుడు మరలా ముఖ్యమంత్రి కావాలని కోరుకోవాలి. ఆ నేపథ్యంలోనే నేను చెబితే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు జగన్ కి ప్రసన్న జలక్, బీజేపీలోకి ప్రసన్న, కొంతమంది తయారైపోయినారు. అందరినీ నేను అనడంలో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని. కొంతమంది ప్రసన్న కుమార్ రెడ్డి ఒక ఐదు వేలు ఇచ్చాడు అనుకోండి, అబ్బా కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి హీరో, ప్రశాంతమ్మ దేనికి పనికిరాదు. అదే ప్రశాంతమ్మ పిలిచి ఒక పదివేలు ఇస్తే ప్రసన్న కుమార్ రెడ్డి పనికిరాడు, ప్రశాంతమ్మ బ్రహ్మాండంగా పనిచేస్తుందని పెడతారు. ఇట్లా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు తయారైపోయి రకరకాల ప్రచారాలు. నేను జగన్ గారు బాగుండాలి, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రావాలి, కేంద్రంలో మరలా మోడీ గారు ప్రధాని కావాలని నేను చెప్తే జలక్కేంది, బీజేపీలోకేంది? ఇప్పటికి రెండు దఫాలు చెప్పాను నేను. ఈ నియోజకవర్గంలో రెండు దగ్గరలా నా చివరి రక్తపు బొట్టు వరకు జగన్తోనే ఉంటాను అని చెప్పా. నేను చనిపోతే నా కుమారుడు రజత్ కుమార్ రెడ్డి కూడా జగన్తోనే కొనసాగుతాడు అని చెప్పున్నాను. నాకు లేని దురద మీకెందుకయ్యా? ఎవరు డబ్బులు ఇచ్చి రాయిస్తున్నారు మీకు? నేను ఇంటికి పోతాను, కొద్ది రోజులు జనసేనలోకి పోతున్నానని పెట్టారు. పోయి పోయి నేను దాంట్లోకి వెళ్ళాలనా? నాకు అవసరమా? ఇప్పుడు బీజేపీలోకి వెళ్తున్నాడు, రాసుకోండి, ఏమి రాసుకుంటారు? సిపిఎంలోకి పోతానని రాసుకోండి, సిపిఐలోకి పోతాను, మీ ఇష్టం కదా. మీ ఛానల్స్ మీరు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేర్లు పెట్టేసి రాస్తా ఉంటారు వాళ్ళకి అనుకూలంగా. బాగుండదు కదా. ఒక వ్యక్తి మీద ఆ విధంగా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నన్ను అడగాలి. ఇప్పుడు హెచ్ఎన్ అయిన వాళ్ళు ఉన్నారు, వచ్చి అడిగారు, అన్నా మీరు బీజేపీలోకి వెళ్తున్నారంటే అని అడిగినారు, నేను ఖండించాను. అట్లా వచ్చి అడగండి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ప్రసన్న కుమార్ రెడ్డి జగన్కి జలకేంది? నేనన్నా నా కొడుకన్నా చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారికి, చాలా గౌరవిస్తాడు, చాలా మర్యాద ఇస్తాడు. మొన్న ఎలక్షన్స్ లో కూడా ఎవరికి చెయ్యింది నాకు చేశాడు. ఇంకేం కావాలి నాకు? మంత్రి పదవి ఇవ్వలేదు అంతే కదా. ఏమి ఎత్తుబారమా మంత్రి పదవి లేకపోతే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేసిన ఏకైక వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. నా తర్వాతనే ఫ్యాన్ గుర్తొచ్చింది. విజయమ్మ గారి తర్వాత రెండో ఎమ్మెల్యే నేను. నాకు మంత్రి పదవి ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట నేను బయట మాట్లాడలే. రెండవసారి ఇవ్వకపోయినా నేను మాట్లాడలేదు. ఆయనకి ఎన్ని బాధలో ఎన్ని కష్టాలో ఎవరు ఒత్తిడి ఉందో ఇచ్చుకున్నాడు. వాళ్ళ అదృష్టం అది. గోవర్ధన్ రెడ్డి గారి అదృష్టం, మన నా తమ్ముడు అనిల్ అదృష్టం, మంత్రి పదవులు వచ్చినాయి. దానికే నేను అలుగుతానా? అవసరం ఏముంది? ఆయనకు అవకాశం ఉంటే మనల్ని సహకరిస్తాడు, చేస్తాడు, దగ్గర పెట్టుకుంటాడు. పనులు ఇచ్చాడు కదా. డెవలప్మెంట్ కు సంబంధించి యాక్టివిటీస్ మీద కొన్ని కోట్ల రూపాయలు కోవూరు నియోజకవర్గానికి ఇచ్చాడు. చాలు, పేరు తీసుకున్నాం.
బుచ్చిరెడ్డిపాళాన్ని నగర పంచాయతీ చేశాడు. ఇంకంతకన్నా ఏం కావాలి మనకు? సబ్మర్సిబుల్ కాలువే ఇచ్చాడు, చాలా పనులు ఇచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఊహాగానాలు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఏమైనా అనుమాన పడతారేమో, వీడు ఎప్పుడన్నా జంప్ అయిపోతాడని. మీకు ఆ అనుమానమే పడలేదు. నేను చనిపోయే వరకు జగన్తోనే ఉంటా. మీకు నమ్మకంగా చెప్తున్నా, ఎటువంటి ఆలోచనలు అనుమానాలు మీరు పెట్టుకోబాకండి. మనం ఆయనతోనే కొనసాగుతాం. ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మనం కష్టపడదాం, పనిచేస్తాం. కోవూరే కాదు, నెల్లూరు జిల్లా అంతా కూడా తిరుగుదాం. అన్ని నియోజకవర్గాల్లో పార్టీ బాగుండాలి, బలోపేతం చేయాలి, అన్ని అభ్యర్థులను కూడా మనం గెలిపించుకునే దాంట్లో మనం ముందుకు వెళ్తామని చెప్పి మనవి చేస్తూ, నా కోరిక, నా రిక్వెస్ట్, మిమ్మల్ని అందరినీ చేతులెత్తి అర్థిస్తా ఉన్నా. రేపు నాలుగవ తేదీ కార్యక్రమం, ఈ రోజు నుంచి నాలుగవ తేదీ కార్యక్రమం పూర్తయ్యేదాకా ఎవరు నిద్రపోవద్దు. ఒకటికి రెండు సార్లు కూర్చోండి, మాట్లాడుకోండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.